దేవా, నా యందు శుద్ధ హృదయమును కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకుము, నీ రక్షణానందము నాకు మరలా కలిగించుమన్నాడు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, తన రక్షణ యొక్క ప్రాధాన్యతను ఎరిగి తనకు రక్షణ దయచేయమని ప్రాధేయపడి మొర్రపెడుతున్నాడు దేవునికి. ప్రార్థన అనగానే ఏది ముఖ్యమైనదో ఏది ముఖ్యము కాదో మనకు అర్థం కావడంలా. మీరు ముఖ్యమైనటువంటి దానిని కలిగి ఉన్నప్పుడు, శ్రేష్టమైన దాన్ని కలిగి ఉన్నప్పుడు ఈ లోకములో ఏదైనా దేవుడు ఉచితంగానే ఇస్తాడు. నీకు ముందు ఆ అర్హత కావాలి. ఇక్కడ ఏమంటాడంటే, రక్షణ నాకు అవసరం ప్రభువా, నీ రక్షణ నాకు దయచేయండి, నేను రక్షింపబడిన గుంపులో ఉండాలి. ఎందుకంటే ఎందరు దేవుణ్ణి అంగీకరిస్తారో వారు దేవుని కుమారులగుటకు అధికారం ఇస్తాడు అని బైబిల్ చెబుతుంది. నువ్వు ముందుగా దేవుని ఇంట్లో చేర్చబడిన వాడివైతే, ముందుగా నువ్వు దేవునికి అంగీకారమైనటువంటి వాడువైతే, ముందు నీ అంతరంగములో ఉన్న పాపము ఆయన రక్తములో కడుక్కున్నటువంటి వాడువైతే, ఆయన కుటుంబములో చేర్చబడినటువంటి వాడుగా ఉంటావు. ఆయన కుటుంబములో మనం చేర్చుకున్న తర్వాత మనకి ఏది కావాలంటే అది ఉచితమే కదా. ఒక తండ్రికి ఒక గొప్ప వ్యక్తి మనల్ని దత్తత తీసుకుంటే కుమారునిగా, ఒక గొప్ప ఉన్నతమైనటువంటి వ్యక్తి మనల్ని కుమారునిగా దత్తత తీసుకుంటే అతని ఇంట్లో ఉన్నవన్నీ మన సొంతం కాదంటారా? ఆ కుమారుడిగా స్వీకరించబడడానికే అడ్డుగా ఉండేటువంటిది పాపం, అడ్డుగా ఉండేటువంటిది నీ అహం, అడ్డుగా ఉండేటువంటిది నీ జన్మ కర్మ పాపం. ఆ పాపము నుండి నాకు రక్షణానందాన్ని కలిగించండి, నా పాపమును కడగండి, ఈ సోపుతో నన్ను శుద్ధి చేయండి అని తన రక్షణ కొరకు ప్రాలాపిస్తాడు. ఎప్పుడైనా నీ రక్షణ కొరకు పశ్చాత్తాపడ్డావా? ప్రభువా, నేను రక్షణ పొందానా? నేను నీ కుమారుడిగా బ్రతకగలుగుతున్నానా? ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? చర్చికి వచ్చిపోవడం అనేటువంటిది మీరు అనుకుంటున్నారేమో అది పెద్ద ఇదని. నీకు ఒక విషయం చెబుతాను వినండి. ఓ భక్తి కలిగిన వ్యక్తి తన క్రియల మీద ఆధారపడి, ఏమండి, తను చాలా మంచివాడని అనుకుంటున్నటువంటి వ్యక్తి మంచి కార్యాలు చేసి ప్రభువులోనే ఉన్నటువంటి వ్యక్తే చనిపోయాడు. పరలోకానికి వెళ్ళిన తర్వాత దేవదూత ఎదురొచ్చింది అతనికి, వందనాలు చెప్పాడు.
ఆ దేవదూత కూడా వందనాలు చెప్పింది. లోపలికి ప్రవేశించాలని చాలా స్వతంత్రంగా లోపలికి వెళ్ళబోతున్నప్పుడు ఆగు అనింది దేవదూత. ఏంటి అని అడిగాడు దేవదూతని. ఏం లేదు, నేను నీకు కొన్ని ప్రశ్నలు అడుగుతాను, భూలోకంలో నువ్వేమి చేశావో దానికి 100 మార్కులు కానీ నీకు వస్తే పరలోకంలో ప్రవేశిస్తావు, లేదంటే నరకమే నీకు అన్నాడట. అన్నింది దేవదూత. అయితే అడుగు అన్నాడు ఇతడు. ఏం చేశావు అన్నాడు. ఏం లేదు, నేను ఒక్క భార్యతోనే కాపురం చేశాను, పరాయి స్త్రీతో నేను ఎప్పుడూ పాపం చేయలేదు, నా హృదయంలో కూడా నేను మోహించలేదు అన్నాడు. శభాష్, చాలా మంచివాడివి, అయితే దీనికి 3 మార్కులు వేస్తున్నాను అనింది. ఓహో, మూడేనా అనుకున్నాడు. తర్వాత ఇంకా ఏమి లేదు, నేను సంఘములో చేర్చబడి బహునిష్ట కలిగి దశంభాగాలు ఇచ్చి ఎన్నెన్నో చేశాను, క్రమం తప్పకుండా చర్చికి వెళ్ళాను అన్నాడు. ఓకే, శబాష్, దానికి ఒక 4 మార్కులు వేస్తున్నాను అన్నాడు దేవదూత. 4ఏనా అన్నాడు. మొత్తం కలిపి 7 అక్కడ ఏడిసింది. ఇంకా ఏం చేసావు? అయ్యా, నేను ఒక అనాథ హాస్టల్ పెట్టి అనాథ పిల్లలకు భోజనం పెట్టగలిగాను. ఓకే, మంచివాడివే, సూపరు, మంచి పని చేసావు, దానికి 3 కలుపుతున్నాననింది. ఎన్నైనా అప్పుడు 10 అక్కడ ఏడిసింది. ఇంకా 90 రావాలా? ఇంకా ఏం చేసావు? ఇక్కడ 10 దగ్గరే ఆగిపోయావు అన్నాడు. అయ్యా, దేవుని కృపలో నేను మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నాను, ప్రభువే నా ఆధారమని, ఆయన తప్ప నాకు ఒక ఆధారం లేదు, ఆయన రక్తమే నా విమోచనని నమ్మి బాప్తీసం పొందానయ్యా అని చెప్పాడు. 90 మార్కులు కలిసినాయి ఒకేసారి. వెళ్ళిపో పరలోకానికి అన్నాడట. ఆశ్చర్యమైంది అతనికి, ఇదేంటి, నేను ఎన్ని గొప్ప కార్యాలు చేశానంటే అన్ని 10 మార్కులు రాలేదు, యేసు రక్తములో కడగబడి నా పాపాలు ఒప్పుకొని రక్షింపబడ్డానంటే 90 మార్కులు కలిసినాయి ఏంటి అంటే, అప్పుడు ఆ దేవదూత చెప్పింది, నీ నీతి క్రియలు దేవుని ఎదుట మురికి గుడ్డతో సమానం, క్రీస్తు రక్తము నిన్ను కడిగితే తప్ప నీకు రక్షణ ఆనందము కలగదు అని చెప్పాడట. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా?
అంటే ఎందుకు దావీదు అంత భక్తుడు, యూదా వంశములో పుట్టినటువంటి వాడు, ఏమండి అంత మంచివాడు కూడా ఓ దేవా నాకు రక్షణ ఆనందాన్ని కలిగించండి అని దేవుని మీద ఎందుకు ఆధారపడ్డాడు? కృప ద్వారా రక్షణ వస్తుంది. మీకు తెలిసినటువంటి ఒక సంగతి మీకు జ్ఞాపకం చేస్తాను. ఏమిటంటే, సుంకరి పరిసయ్యుడు ఇద్దరు ప్రార్థనకి వెళ్ళారు దేవాలయానికి. ఇది మీకు బాగా తెలిసిన సంగతే కదా, ఎన్నోసార్లు చదువుకుంటున్నాం, వింటున్నాం. ఒకడు ముందుకు బలిపీఠం దగ్గరికి వచ్చి దేవాలయంలోనికి ప్రవేశించి ఓ ప్రార్థన చేశాడు. దేవుడా, నేను నీతిమంతుడిని, ఎంతో మంచివాడిని, నేను అన్నిటిలో సోపులోను జీలకర్రలోను ఇంకా ఏమేమి ఉన్నాయో నాకు నువ్వు ఇచ్చినటువంటి అన్నిటిలో దశంభాగం తీస్తున్నాను, నేను ఎంతో మంచివాడిని, నేను సోరులను కాదు, దొంగను కాదు, ఇదిగో నా వెనకాల ఉన్నటువంటి సుంకర్ లాంటి వాడిని కూడా కాదు, కనుక నా ప్రార్థన నువ్వు వారానికి 2 సార్లు కూడా ఉపవాసం కూడా ఉంటున్నాను, నా ప్రార్థన ఆలకించండి అన్నాడు. ఇతను చేసిన ప్రార్థనలో ఏది తప్పు లేదు, అబద్ధాలు కూడా కాదు. అతనికి వారానికి 2 సార్లు మంచి ఉపవాసం ఉంటాడు, దశంభాగం అన్నిటిలో తీస్తాడు, అతడు మంచివాడే, బుద్ధిమంతుడే. ఆ వెనుకున్నటువంటి వాడు దేవుని కృప యొక్క విలువ గ్రహించి అతడు లోపలికి రావడానికి కూడా ధైర్యం చాలక పశ్చాత్తాపుడై అతను భయమేసి వెనక మోకరించి, దేవా, ఆకాశం వైపైనను కన్నులెత్తుటకు నాకు ధైర్యం సరిపోవటం లేదు, ఆకాశం వైపైనను కన్నులెత్తుటకు ధైర్యం చాలటం లేదు నాయన, నేను చేసిన బుద్ధిహీనమైన పనులు అలా ఉన్నాయి, దయచేసి పాపినైన నన్ను జ్ఞాపకం చేసుకో స్వామి అని ఏడ్చాడు, పశ్చాత్తాపడ్డాడు. యేసయ్య వారిద్దరి గురించి ఇచ్చిన సాక్ష్యం ఏమిటంటే, ఈ ముందున్నటువంటి వానికంటే ఆ వెనక మోకరించినటువంటి వాడు ఇతని కంటే నీతిమంతుడై తిరిగి వెళ్ళాడు అన్నాడు. దీని అర్థం ఏమిటంటే, ఈ ప్రార్థనలు కూడా దేనికి వారు మొరపెట్టారు అంటే రక్షణ కొరకు ప్రార్థన చేశారు. ఈ రక్షణలో కూడా యేసు రక్తం మీద ఆధారపడి నమ్మి బాప్తిసం పొందినటువంటి వాడు రక్షణానందాన్ని కలిగి నిత్య జీవానికి ప్రవేశించేటువంటి వాడిగా ఉంటాడు. ఈ రాత్రి నేను మీకు మనవి చేసేది ఏమిటంటే, నీ రక్షణ కొరకు ఎప్పుడైనా నువ్వు పశ్చాత్తాపడ్డావా?
నీ పాపాల నిమిత్తమై ఎప్పుడైనా పశ్చాత్తాపడ్డావా? దేవా, నేను ఇంత ఘోరమైన పాపాలు చేశాను, నీ బిడ్డననటానికి నేను యోగ్యుడును కాదు, నీచమైనటువంటి కార్యాలు నేను చేసిన పాపాలన్నీ కానీ వీడియో తీసి దాన్ని ఒకసారి ఎడిటింగ్ చేస్తే ఒక పాపం అమ్మట ఒక పాపం, ఒక పాపం అమ్మట ఒక పాపం వస్తే నా బ్రతుకు మీద నాకే విరక్తి చెందిద్ది నాయన, నీచమైనటువంటి ఘోర పాపిని నేను, దయచేసి నన్ను రక్షించమని ఎప్పుడైనా కన్నీళ్లు పెట్టి ప్రార్థన చేసావా? ఆ ప్రార్థన నీ స్థితిగతులు మార్చిద్ది. ఆ ప్రార్థన నీ స్థానాన్ని మార్చిద్ది. నువ్వున్న ఆ దరిద్రపు స్థానాన్ని నుండి ఉన్నత స్థానానికి దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అందుకని దావీదు దాన్ని గ్రహించి, దేవా నాకు రక్షణ ఆనందాన్ని నాకు దయచేయండి అని అడిగాడు. నపుంసకుడు ఒకడు అది యెరూషలేము పట్టణానికి వెళ్ళి దేవాలయపు పండుగకు ప్రభువుని ఆరాధించి తిరిగి వస్తున్నప్పుడు ఫిలిప్పు అనే దైవజనుడు సువార్థికుడికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించి అతన్ని ఒక్కసారిగా ఎత్తుకొని వెళ్ళి అతనికి సువార్త చెప్పమని చెప్పాడు. ఆత్మచేత కొనిపోయినటువంటి ఫిలిప్పు ఆ నపుంసకునితో మాట్లాడాడు. నువ్వు ఆ గ్రంథాన్ని చదువుతున్నావు కదా, అతడు యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు, ఆ గ్రంథపు చుట్టుని నీకేమైనా అర్థమవుతుందా? 53వ అధ్యాయం చదువుతాడు అతడు, యెషయా గ్రంథం 53. ఎందుకంటే అక్కడ యేసు ప్రభు వారి గురించి రాయబడి ఉంది. నీకు అర్థమవుతుందా అని అడిగాడు. అయ్యా, ఎవడైనా నాకు వివరంగా చెప్పని ఎడల నాకు ఎలా తెలిసిద్ది అని అతను జవాబు ఇచ్చాడు. చూడండి, ఇక్కడ మనం ఒక నిమిషం ఆగుదాం. బైబిలును చదివినంత మాత్రాన పరిశుద్ధాత్మ దేవుడు దైవజనుల ద్వారా బోధించకపోతే, ఆ విషయాలు నీకు తెలియచేయకపోతే నీకు అర్థం కాదు. నువ్వు చదువుకొని ఉండొచ్చు, అర్థమవుతుందా? నువ్వు వాక్యం చదువుతూ ఉండొచ్చు, నీకు అర్థం కావాలంటే ఆ మర్మం పరిశుద్ధాత్మ దేవుడు దేవుని సేవకుల ద్వారా నీకు తెలియచేస్తాడని ఇక్కడ మనం గ్రహించవచ్చు. ఇప్పుడు నువ్వు చదువుతున్నటువంటి విషయాలు నీకు అర్థం కావట్లేదు కదా. ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మన కొరకు పరమును విడిచి భూమి మీదకు దిగివచ్చి ఆయన మనల్ని ప్రేమించి తన చివరి రక్తబొట్టు వరకు చిందించి ఆయన మరణించి తిరిగి లేచి ఆయన ఆరోహణమై వెళ్ళాడు. ఆయనందు విశ్వాసముంచి పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని బోధించాడు. వెంటనే ఆ రథం వెళ్తున్నటువంటి సమయంలో ఆ నపుంసకుడు ఏమన్నాడంటే, నాయనా ఇక్కడ నీళ్లున్నాయి, బాప్తిసం ఇవ్వడానికి మీకేమైనా అభ్యంతరమా? నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానన్నాడు.
అభ్యంతరం ఏమి లేదు, దిగు రథం అన్నాడు. ఇద్దరు రథం దిగి నీళ్లలోనికి వెళ్ళి బాప్తిసం పొందితే అతడు ఆనందముతో తిరిగి వెళ్ళాడట. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. మంత్రి పదవి కంటే గొప్ప ఆనందం రక్షణానందం. నీ వెండి బంగారాల కంటే గొప్ప ఆనందం రక్షణానందం. నీకు కలిగినటువంటి వాటి అన్నిటికంటే గొప్ప ఆనందం రక్షణానందం. ఈ రక్షణ ఆనందం కొరకు నువ్వు ఎప్పుడైనా విజ్ఞాపన చేసావా? ప్రార్థించావా? దాని గురించి దాని విలువ నువ్వు తెలుసుకుంటే నువ్వు ధన్యుడు అంటాను నేను.